నమస్తే, M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో మొత్తం పోలీసు వ్యవస్థను సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించాలని అనడం సిగ్గుచేటని పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు కత్తులతో గొడ్డలతో దాడిపైన, పిఠాపురంలో ఎన్నికల ప్రచారంలో సాయిధరమ్ తేజ్ పై రాయి విసిరిన ఘటనపైన ఇదే జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎందుకు మాట్లాడలేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూటిగా ప్రశ్నించారు. You Kothapalli మండలం కొండవరం శివారు కాశీవారి పాకల్లో వైసీపీ కార్యకర్తల చేతిలో దాడికి గురై గాయాల పాలైన టీడీపీ కార్యకర్తలతో పార్టీ నాయకులతో కలిసి పిఠాపురం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం నిర్వహించారు. బాధితుల గాయాల ఫోటోలను మీడియాకు చూపించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ అరాచకాలకు పాల్పడుతున్న వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి పట్ల స్వామి భక్తి చాటుతున్నారంటూ జిల్లా డీఎస్పీపై మరోసారి వర్మ మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గాడి తప్పిన పోలీసు వ్యవస్థను సరిచేసి పనిలో కూటమి ప్రభుత్వం ఉందని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని అన్నారు.
నిన్నేదో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ఎంతన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ముఖ్యమంత్రి చేశావు మాట్లాడడానికి. రఘురామకృష్ణరావుని పోలీస్ స్టేషన్లో వేసి వీడియోలు చూశావు. చంద్రబాబు నాయుడిని గారిని అనపర్తిలో నడనీయకుండా చేశావు పాదయాత్ర. అక్రమ కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఎప్పుడైతే వ్యవస్థను పాడు చేసావో వ్యవస్థ నీ కంట్రోల్కి రాదు. నువ్వు చేసిన విధానాలు, నువ్వు నేర్పిన విధానాలు నీ కార్యకర్తకు నేర్పడం వలన ఈ కార్యక్రమాలు అవుతాయి. సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో మా పిఠాపురాన్ని మీ వైసీపీ కార్యకర్తలు దాడి చేసి నలుగురిని దారుణంగా గాయపరిచారు కత్తులు గొడ్డలతో. జగన్మోహన్ రెడ్డి చూడు, ఇక్కడ చూడు, కత్తులు గొడ్డలతో దారుణంగా. ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నావు కదా, అదే పనిలో ప్రభుత్వం. ఎస్పీ స్థాయి అధికారుల వరకు మార్చాం. నీ ఇంట్లో ఉన్న టీంని అందరినీ తీసేసి ఎస్పీ స్థాయి అధికారుల వరకు కూడా ప్రభుత్వం మార్చింది, ప్రక్షాళన చేసింది. ఈవేళ ఇంకా కింది స్థాయి డిఎస్పీ నుంచి కింది స్థాయి వరకు అవ్వలేదు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొండవరం గ్రామం బీసీలు మీద కేసు అవ్వకుండా ఉండడానికి కారణం నీ యొక్క చెంచాలు, నీ టైంలో అపాయింట్ అయిన కాకినాడ డిఎస్పి. ఎంత దారుణం ఇది అర్థమవుతుందా? ప్రక్షాళన చేయాలి, ఇంకా మేము ప్రక్షాళన అవుతుంది సిస్టమ్.
సిస్టమ్ పాడైపోయిన సిస్టమ్ లైన్లో పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు రాష్ట్రపతి పరిపాలనని, నీకేం హక్కు ఉంది? ఈవేళ చూడు, ఇంకా కూడా నీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటూ పనులు చేస్తూ ఉన్నారు. అదే నీ team, police team, YCP police team ఇంకా ఇక్కడే ఉంది. వాళ్ళు ఇంకా అదే అలవాటుతో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ కాకినాడలో. అదే డిఎస్పి. అంటే ఇంత దారుణంగా నువ్వు పరిపాలించి ప్రభుత్వం వచ్చి 20 రోజులు అవ్వలేదు, నెల అవ్వలేదు, రాష్ట్రపతి పరిపాలన అంటే నీకు అంత గమ్ముని ముఖ్యమంత్రి ఎక్కేయాలనుందా? నేను ఒకటే అడుగుతున్నా, మొత్తం పోలీసు వ్యవస్థను పాడు చేశాం. వ్యవస్థను ప్రక్షాళన చేసుకుంటా ఎస్పీ స్థాయి అధికారుల వరకు తీసుకొచ్చారు. నెంబర్ 1 ఆఫీసర్లు వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇదిగో ఇంకా నీ వ్యవస్థలో ఉన్నది డిఎస్పీ స్థాయి నుంచి ఉన్న అధికారులు ఉండడం వల్ల ఇటువంటి బాధలు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. దానికి ఉదాహరణ మా కాకినాడ డిఎస్పీ. ఏ కేసు పట్టదు, వైసీపీ వాడు ఉన్నాడు అంటే అవుట్. ఇవాళ వైసీపీ కార్యకర్తలను 35 రోజుల నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నాడు. తలలు పగిలిపోయినాయి కత్తులతో. స్టేషన్ బెయిల్ ఇస్తారండి వీళ్ళకి? ఇది వ్యవస్థ. నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా అర్హత లేదు. ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో వెళ్తుంది. పోలీసు వ్యవస్థలో ఒక పక్కనే ప్రక్షాళన చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఇవాళ చాలామంది లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఇది చూడండి, మాట్లాడే వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. మీ కార్యకర్తలు చేసి దుర్మార్గాలు, ఇంకా మీ కార్యకర్తలకి ప్రభుత్వం మాదే అన్నట్టు ఉండి ప్రవర్తన చేస్తూ ఉన్నారు. ఏ వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు? జాత ఏంటంటే పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి నీతి నిజాయితీ ఆఫీసర్లు వేస్తూ ఉన్నారు. ఇంకా డిఎస్పీ స్థాయి అధికారులు కింది స్థాయి వరకు ప్రక్షాళన అవుతూ ఉంది, ప్రొసీజర్ అది. ఆ ప్రక్షాళన ఇంకా అవ్వలేదు కాబట్టి మేము అనుభవిస్తూ ఉన్నాం. ఆ ప్రక్షాళన కూడా త్వరలోనే అవుద్ది. ఏ అధికారులు ఉన్నా ఎక్కడైనా సరే పోలీస్ వ్యవస్థలో ఒకటే చెప్తున్నాం, ఆ సీటు కూర్చుని సీటు ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఎవరు వచ్చినా సరే న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, ఏ పార్టీ తప్పు చేసినా సరే బొక్కలో పడేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదు. తెలుగుదేశం పార్టీని హింసించి లేని కేసులు పెట్టి లేని సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడో 5 ఏళ్ళ తర్వాత కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాట్లాడే విధానం తప్పు. ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థని, గాడి తప్పిన పోలీస్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి మంచి అధికారులను పోస్టింగ్ చేస్తా ఎస్పీ స్థాయి వరకు చేసుకుంటా వచ్చారు డీజీ నుంచి. ఇంకా మిగిలిన నీ స్థాయి, ఇంకా నీ వ్యవస్థ, నీ కులి వ్యవస్థ ఇంకా ఉంది. నీతో పనిచేసిన మా టీము, నేను అనుకోవడంటే వైసీపీ టీం ఇంకా ఉంది. ఆ టీము ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక 10 రోజుల్లో ప్రక్షాళన అవుతుంది. అప్పుడు ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుద్ది. ప్రజలందరూ కూడా ఏదైతే నమ్మకంతో ప్రభుత్వాన్ని కల్పించుకున్నారో కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వ పరిపాలన కూడా రామరాజ్యం పరిపాలన ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి సాయి ధరమ్ తేజ్ గారి కేసు అయినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? అక్కడ సీసీ కెమెరాలు చూడాలి, అక్కడ జనంలో వచ్చిన వాళ్ళు 15 మందిని ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత నువ్వు కేసు గురించి మాట్లాడాలి. వితిన్ 10 అవర్స్ ఏమి లేదు, ఆయన వెళ్ళిపోయాక సరదాగా రాళ్ళు విసురుకున్నారని చెప్పి కేసు క్లోజ్ చేసి మెయిన్ నాయకుల్ని పక్క పెట్టేసి ఇవన్నీ కళ్ళెదురు జరుగుతున్నాయి. లేనిది అతను నేను రాష్ట్రపతి పాలన కావాలి, ఏం కావాలి నీకు రాష్ట్రపతి పరిపాలన? నీ కార్యకర్తలు ఎలా దాడి చేసి మీదటి నరికెత్తుంటాయి, ఎక్కడి నుంచి కావాలి? ఇది కనపట్టలేదా జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో జరిగిన విషయం? జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాష్ట్రపతి పాలన, లా అండ్ ఆర్డర్ గురించి విమర్శించాడో దానికి సమాధానం నీ కార్యకర్తలు ఎలా ఉన్నారు బాబు జగన్మోహన్ రెడ్డి, ముందు వీళ్ళ సంగతి చూడని చెప్పి నేను చెప్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.